వైసీపీ ప్రభుత్వంలో బీసీలకు సరైన గౌరవం దక్కలేదని ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి అన్నారు. కార్యకర్తలు అనుచరులతో చర్చించి తన రాజకీయ భవిష్యత్ నిర్ణయంపై ప్రకటన చేస్తామని తెలిపారు. విద్యానగర్లో ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి మీడియాతో మాట్లాడుతూ అనిల్ కుమార్ యాదవ్ చేసిన వ్యాఖ్యలు ఆయన అజ్ఞానానికి నిదర్శనమన్నారు. ఎవరో తన వెనక ఉండి మాట్లాడిస్తున్నారని చెప్పడం సరికాదన్నారు. పదవుల కోసం భజన చేసే నైజం తనది కాదని, అనిల్ కుమార్ యాదవ్కు తన గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. మొదటి నుండి పేద వర్గాల అభివృద్ధి కోసం పనిచేశాను కానీ పదవుల కోసం పక్కదారులు తొక్కలేదన్నారు. చివరి శ్వాస వరకు బీసీల అభ్యున్నతి కోసం పనిచేస్తామన్నారు. ఇప్పటికైనా బీసీ వర్గాల ప్రజలు వాస్తవాలను తెలుసుకోవాలన్నారు.
వ్యక్తే కానీ బీసీ వర్గాలకు ఆలోచించాలా? పెట్టేట నాయలు ఈరోజు నేను ఈ విధంగా మాట్లాడుతున్నానంటే అది అందరు ప్రజలకి, బీసీ వర్గాలకి, బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన విషయం ఇది. మీ ఆత్మగౌరవాన్ని పెంపొందించుకు మాట్లాడి మీరు ఏ విధంగా ఒత్తిళ్ళు వచ్చినప్పటికీ అనేక విధాలుగా మీరు మాట్లాడినప్పటికీ కూడా వాస్తవాలు అర్థం చేసుకోమని కూడా బీసీ వర్గాలు కానీ బీసీ నాయకులు కానీ మనవి చేస్తున్నాను. నేను ఎందుకంటే మనవి చేసేది అనిల్ కుమార్ గారు కానీ మాట్లాడబోయే పెద్దలందరికీ వాస్తవాలు ఆలోచించండి. 2014 సంబంధించి ఓడిపోతామన్న నా టికెట్ ఇచ్చారు విధంగా ఎంత హాస్యాస్పదమైన విషయం. అందరూ గెలుస్తారా? అందరూ సంబంధించినట్టు ఈరోజు 170 సంబంధించినటువంటి సీట్లు ఉన్నాయి. ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా గెలుస్తారని ఉద్దేశంతో ఇస్తాం కానీ ఓడిపోతారని ఉద్దేశంతో ఏ పార్టీకి సంబంధించి టికెట్ ఇచ్చే పరిస్థితి ఉంది. అంత మాత్రం కూడా మంత్రి చేసే అంత మాత్రం కూడా జ్ఞానం ఉండాల్సిన అవసరం లేదా? నేను అదే చెప్తున్నా, నీకు తెలుసో తెలియదో. నేను సర్పంచ్ అయినప్పుడు నువ్వు లాగులు కొట్టుకొని ఉంటావు బహుశా నాకు తెలిసినంత వరకు కూడా. 88లో నేను సర్పంచ్, 85 నుంచి రాజకీయాలు నేను ట్రేడ్ యూనియన్కి పెట్టిన పరిస్థితి. ఆ నియోజకవర్గంలో 2 పర్యాలు గెలిచాను. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక మంది మాట్లాడుకునే మాటలు. ఒక బలహీన వర్గానికి సంబంధించిన నేను, ఒక పేద వర్గానికి సంబంధించిన నేను ఆ నియోజకవర్గంలో 1999 సంబంధించి 2004లో కూడా గెలవటం జరిగింది.